హాయ్ అందరికీ. యాక్చువల్లీ ఈరోజు నేను వచ్చాను ఏంటి అనుకుంటున్నారా? సో యాక్చువల్గా ఈరోజు కర్రీ చేసేది నేనే. సో అది కూడా ఏంటంటే నాకు ఎంతో ఇష్టమైన kakarakaya kura అండి. సో చాలామంది kakarakaya kura అంటే కొద్దిగా చేదుగా ఉంటుంది, ఎలా తినాలనేసి చాలామంది ఇష్టపడరు. బట్ అది ఎలా చేస్తే చేదు ఉంటుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది మా పాపకి టూ అండ్ హాఫ్ ఇయర్స్. మా పాప కూడా ఈ కర్రీ తింటది అంటే అర్థం చేసుకోండి ఆ కర్రీ అనేది ఎలా ఉంటుంది అనేసి. ఇది కూడా మా ఇంట్లో మా రాయలసీమ స్టైల్లో ఎలా చేస్తారు అనేది మీకు చూపిస్తాను, పదండి మరి.
ఇందులోకి నేను ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నానండి. ఈ సైజు ఎర్రగడ్డ అనేది ఒకటి తీసుకోవాలా. అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక అర ఇంచు చెక్క, అలాగే దీంతోపాటు ఒక రెండు లవంగాలు, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో అంతా చింతపండు, ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూపిస్తున్నంత కొబ్బరి అండి, ఈ సైజులో కొబ్బరి అనేది కూడా తీసుకోవాలి. అలాగే ఒక పదిహేను దాకా తెల్లగడ్డ పాయలు అనేది తీసుకున్నాను పొట్టు ఒలుచుకొని. కొబ్బరి ఇది తర్వాత ఇందులోకి బెల్లం అనేది కంపల్సరీ అండి, ఈ సైజు బెల్లం తీసుకోవాలా. అలాగే నేను ఒక ఐదు కాకరకాయలు తీసుకున్నాను మీడియం సైజువి. అలాగే మీరైతే ఒక రెండు మీడియం సైజ్ టమోటాలు అనేది తీసుకోండి. నాకైతే ఇవి అవైలబుల్లో ఉన్నాయి, ఇవి తీసుకున్నాను. అలాగే కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఈ కాకరకాయలు అనేది క్లీన్ చేసుకున్న తర్వాత మీ అట్లీస్ట్ మీరు ఈ సైజులో అనేది కట్ చేసుకోండి, ఇంతకంటే తక్కువ కట్ చేయొద్దండి, తినడానికి అంత బాగోవు. ఇప్పుడు ఈ ఉప్పుల్లో ఒక టూ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకునేసి లవంగాలు, చెక్క, అలాగే మెంతులు అనేది వేసుకొని వేయించుకోవాలా. దింపుకునే ఒక రెండు సెకండ్ల ముందు జీలకర్ర కూడా వేసుకొనేసి వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే కొబ్బరి, దీంతోపాటు ఎండుమిర్చి కూడా వేసుకొనేసి ఒక రెండు సెకండ్లు వేయించుకున్న తర్వాత మనం కరివేపాకు కూడా ఇందులో వేసుకొని ఈ కరివేపాకు అనేది పూర్తిగా డ్రై అయ్యేంత వరకు వీటిని వేయించుకోవాలండి. మొత్తం ఇవన్నీ వేయించుకునేసి తీసి పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు అదే పెనంలోనే మనం ఈ పల్లీలు కూడా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసి వీటన్నింటినీ కూడా తీసుకొని తీసుకొని పొడి చేసుకోవాలండి వీటన్నిటిని. అలాగే దీంట్లోనే మనం ఒక హాఫ్ ఎర్రగడ్డ కూడా వేసుకొని, అలాగే మీడియం సైజ్ టమోటా ఒకటి వేసుకొని, తెల్లగడ్డలు కూడా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేసుకునేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి వీటన్నిటిని కూడా. ఇప్పుడు ఉప్పులు అనేది ఫిఫ్టీన్ మినిట్స్ నానిన తర్వాత వీటిని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా కడగాలండి. అప్పుడు వీటిలో ఉన్న చేదు అనేది దాదాపుగా వెళ్ళిపోతుంది. ఎంతవరకు కడగాలంటే మనం ఈ వాటర్ అయితే ఏదైతే ఉన్నాయో అవి గ్రీన్ కలర్ వచ్చేంత వరకు, ఇలా గ్రీన్ కలర్ వచ్చేంత వరకు బాగా కడుక్కోవాలా. త్రీ ఫోర్ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలా.
ఇప్పుడు పెనం పెనం పెనంలో కొద్దిగా ఆయిల్ అనేది ఒక four five tablespoon oil అనేది పోసుకోవాలండి. ఎందుకంటే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ అవసరం అవుతుంది దీనికి. కాబట్టి ఒక ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి చిటపట అన్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది వేసుకొని దీంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఈ ఎర్రగడ్డలు అనేది. ఇవి దాదాపుగా చూడండి ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలా. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఒక ఫోర్ టైమ్స్ దాకా కడిగి పెట్టుకున్న kakarakaya ఉప్పులన్నీ కూడా ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలా. వేసుకొని ఒక బాగా కలబెట్టుకునేసి దాదాపుగా ఫైవ్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. ఎప్పుడైతే నూనెలో ఇవన్నీ ఫ్రై అయినట్టు అవుతాయో అప్పుడు వీటిలో ఉన్న చేదు అనేది దాదాపు వెళ్ళిపోతుందండి. చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మీరు ఈ నూనెలో వేయించడం అనేది మెయిన్ అండి. కాబట్టి ఇది దాదాపుగా ఉప్పులు అనేది ఎంతవరకు వేయించాలంటే kakarakaya లోప లోపల ఇన్సైడ్ ఉంటుంది కదండి వైట్ కలర్ అనేది, ఆ వైట్ కలర్ అనేది కలర్ అనేది చేంజ్ అయిపోవాలండి. దాదాపుగా బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ అంటారు కదా, ఆ కలర్ లైట్గా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఎంతవరకు అంటే చూడండి ఇప్పుడు ఈ ఉప్పులు అనేది కలర్ తెలుస్తుంది కదా మీకు, ఈ కలర్ వచ్చేంత వరకు వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించారంటే అవి మాడిపోతాయి, కొద్దిగా కర్రీ కూడా మాడు స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ఒక్క మీడియం సైజు టమాటో కట్ చేసి పెట్టుకున్న ఉప్పులన్నీ కూడా దీంట్లోనే వేసుకొని ఒక్క టూ మినిట్స్ అనేది ఇవన్నీ కూడా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకొని బాగా అనేది ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ మనం సాల్ట్లోనే వేసి కాకరకాయలు అనేది నానబెట్టాం కాబట్టి కొద్దిగా ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. ఒకవేళ మీరు కొద్దిగా తక్కువే వేసుకోండి, ఇన్కేస్ కూరలో తక్కువైందంటే మళ్ళీ అయినా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కాబట్టి చూసి వేసుకోండి. అలాగే మనం చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు నీళ్ళు అనేది ఇందులో పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఈ చింతపండు పులుసులోనే ఈ కాకరకాయలు అనేది బాగా అనేది ఉడికిపోవాలండి. దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఈ చింతపండు పులుసులోనే ఉప్పులు అనేది బాగా ఉడకాల. ఎంతవరకు అంటే మనం ఏదైతే చింతపండు పులుసు అనేది పోసామో ఆ పులుసు అంతా కూడా ఆవిరైపోవాలండి, అంటే ఇమిరిపోవాలి. ఈ ఉప్పులు అనేది ఆ kakarakaya ఈ kakarakaya ఉప్పులు అనేవి ఏవైతే ఉన్నాయో అదంతా కూడా చింతపండు అనేది లాక్కోవాలండి. చింతపండు పులుసుని మొత్తం లాక్కునేసేయాలి. అంటే పూర్తిగా దాదాపుగా వాటర్ అనేది ఆవిరయ్యేంత వరకు ఈ ఫ్రై అనేది చేస్తూనే ఉండాలండి. చూసారు కదా, ఇంతలాగా ఇంత వచ్చేంత వరకు కూడా మనము వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, మొత్తం పేస్ట్ మొత్తం అంతా కూడా మసాలా పేస్ట్ అనేది మొత్తం అంతా కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ అంతా మొత్తం వేసుకొని కలుపుకొని మనం మిక్సీ జార్లో మిగిలిపోతుంది కదా మసాలా అంతా కూడా, అదంతా కూడా కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా దీంట్లోనే పోసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు ఈ మసాలాలోనే వేసుకొనేసి మొత్తం దీన్ని అంతా కూడా ఒక టూ మినిట్స్ అండి. టూ మినిట్స్ అనేది ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి, లేకపోతే త్వరగా మాడవుతుంది. చూసారా, ఇలాగా ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా పైకి అనేది తేలినంత వరకు మనం అనేది ఉడికించుకోవాలా. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపు, నేనైతే కొద్దిగా కారం ఎక్కువ తింటామండి కాబట్టి నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కారం అనేది. మీరు మీరు తినేదాన్ని బట్టి కొద్దిగా తక్కువ వేసుకోండి. దీంట్లోకి కారం అనేది ఎక్కువ ఉంటేనే కొద్దిగా బాగుంటుంది కాబట్టి కొద్దిగా కారం వేసుకునేకే ట్రై చేయండి. అలాగే ఒక టేబుల్ స్పూను ఏది ధనియాల పొడి కూడా వేసుకునేసి మొత్తం అంతా కూడా ఒక టూ మినిట్స్ అండి, టూ మినిట్స్ మొత్తం కలబెట్టుకునేసి బాగా ఉడికించుకోవాలా. అలాగే దీంట్లోకి నేనైతే ఒక one and half glass water అనేది కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మరీ మీరు ఎక్కువ వాటర్ అనేది పోసుకున్నారంటే ఇది కొద్దిగా పలుచగా ఉండిందనుకో తినడానికి అంత బాగుండదండి కర్రీ అనేది. కాబట్టి కొద్దిగా థిక్గా ఉన్నట్టుగానే చేసుకోవాలా. ఈ సైజు బెల్లం అనేది కంపల్సరీగా వేసుకోవాలండి, ఎందుకంటే చేదు, పులుపు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తుంది ఈ బెల్లం అనేది. బెల్లం అనేది కంపల్సరీగా వాడాలండి, బెల్లం లేకపోతే ఈ కూర అసలు చేయకూడదు. ఆ తర్వాత ఒక five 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 to ten minutes వరకు మీడియం ఫ్లేమ్లోనే కర్రీ అనేది చేసుకోవాలండి. చూసారు కదా, నాకు ఒక ఎయిట్ మినిట్స్కి అంతా కూడా ఇది ఇలాగా రెడీ అయిపోయింది కర్రీ అనేది. చాలా థిక్గా చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోద్ది. ఆయిల్ అనేది పూర్తిగా పైకి వచ్చేస్తుంది. ఈ కర్రీ అనేది మీరు కర్రీ టేస్ట్ చాలా బాగుండాలంటే మీరు చేసిన రోజు కాకోకుండా, అంటే ఇది ఈవినింగ్ టైంలో ఒక సిక్స్ సెవెన్కి ఆ టైంలో చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తినడానికి ట్రై చేయండి. మీరు జన్మలో ఈ కూర అనేది వదిలిపెట్టరు, అంత టేస్ట్ ఉంటుంది. చివరిగా ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకొని కలుపుకొని దింపేసుకోవడమేనండి. ఇది ఎంత సూపర్గా ఉంటుందంటే నేను నాకంటే చాలా చాలా ఇష్టం అండి నాకైతే ఈ కర్రీ అనేది. చెప్పాలంటే ఈ kakarakaya ముక్కలు అనేది నెక్స్ట్ డేకి అది ఏదో నాన్ వెజ్ లాగా చికెన్ ముక్కల్లాగా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే మీకు నేను చేసిన కర్రీ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.